శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ స్తోత్రంలోని పదకొండవ శ్లోకంలో ఇరవై ఏడు మరియు ఇరవై ఎనిమిది నామములతో దేవిని స్తుతించారు. ఈ నామములలో శ్రీదేవి యొక్క పలుకుల మాధుర్యమును, ఆమె చిరునవ్వు సౌందర్యమును, మహాత్మ్యమును వర్ణించారు. ఆ శ్లోకము నిజ సల్లాప మాధుర్య వినిర్భర్త్సిత కచ్చపీ మందస్మిత ప్రభాపూర మజ్జత్కామేశ మానస. నిజ సల్లాప మాధుర్య వినిర్భర్సిత కచ్చపి. నిజ సల్లాపము అంటే మాటలు, కచ్చపి అంటే సరస్వతీదేవి యొక్క వీణ పేరు. తన యొక్క సంభాషణ తీయదనము చేత విశేషముగా లేదా అధికముగా అదిలింపబడిన కచ్చపి అను పేరుగల వీణ కలది అని అర్థం. అమ్మవారి వీణ తంత్రుల నాదము కన్నా కూడా అమ్మవారి పలుకులే ఎంతో మాధుర్యముగా ఉన్నాయి అని అర్థం. మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస. మందస్మితము అంటే చిరునవ్వు. చిరునవ్వులు, అమ్మవారి చిరునవ్వు కాంతి ఎంతో గొప్పగా ఉంది. చిరునవ్వు నిండిన కాంతి ప్రవాహములా ఉంటే ఆ ప్రవాహములో శివుని యొక్క మనస్సు కూడా మునకలాడుతున్నది అని అర్థం. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలో పన్నెండవ శ్లోకంలో శ్రీదేవిని ఇరవై తొమ్మిది మరియు ముప్పై నామములతో స్తుతించారు. ఈ నామములలో అమ్మవారి చుబుకమును అనగా గడ్డమును మరియు జగన్మాత యొక్క మంగళసూత్రమును వర్ణించారు. ఈ శ్లోకము కానీ ఈ ఒక్క నామము కానీ పఠించటం వలన, జపం చేయటం వలన శీఘ్రముగా వివాహ ప్రాప్తి జరుగుతుందని పెద్దలు వాచ. ఇప్పుడు ఆ శ్లోకం చూద్దామా? అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధరా. ఒక విన్నపము. ప్రతి పాదములోనూ మధ్యలో కానీ చివరలో కానీ దీర్ఘము ఉంటేనే ఉచ్చరించవలెను. దీర్ఘము ఉన్నచో వదిలిపెట్టకూడదు. అనాకలిత సాదృశ్య అనరాదండి, సాదృశ్య దీర్ఘం లేదు కదా. మరలా చుబుక శ్రీ విరాజిత, ఇక్కడ దీర్ఘం ఉన్నది కాబట్టి దీర్ఘమును ఉచ్చరించవలెను.
అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత అంటే లభ్యము కాని లేదా దొరకని పోలిక గల గడ్డము యొక్క శోభ చేత ప్రకాశించున్నది అని అర్థం. అంటే ఇక్కడ అమ్మవారి గడ్డమును వర్ణించుదామంటే ఎంతోమంది కవులకు కానీ సరస్వతీదేవికి కానీ కుదరలేదట, వీలు కాలేదట. ఏ ఒక్క పోలిక కూడా సృష్టిలో లేదు. అంటే అమ్మవారి గడ్డము అంత సౌందర్య శోభ చేత ప్రకాశిస్తున్నది అని అర్థం. కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధర. కామేశుడంటే మహాశివుడు. పరమశివుని చేత కట్టబడిన మంగళసూత్రముచే పవిత్ర సౌందర్యముతో ప్రకాశించుచున్న మెడ కలిగిన తల్లి అని అర్థము. ఈ చివరి నామముతో అంటే కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధర, ఈ నామము జపం చేయటం వలన కళ్యాణము కావలసిన వారికి శీఘ్రముగా ఆ కోరిక నెరవేరుతుందని పెద్దల ఉవాచ. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ స్తోత్రంలోని పదమూడవ శ్లోకంలో పరాశక్తిని ముప్పై ఒకటి మరియు ముప్పై రెండవ నామములచే స్తుతించారు. ఈ నామములలో శ్రీదేవి యొక్క భుజములను కంఠమును వర్ణించడం జరిగింది. ఆ శ్లోకము కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాక లోలముక్తా ఫలాన్విత. కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత, బంగారు ఆభరణాలు వంకీలతో అందమైన బాహువులు, అందమైన భుజములు కలిగిన తల్లి. అంగదము కేయూరములు అంటే భుజాలకి అలంకరించుకునే ఆభరణాలు. రత్నగ్రైవేయ చింతాక లోలముక్తాఫలాన్విత, రత్నముల చేత కంఠమునందు ధరించు చింతాకు అనే ఆభరణముతో కదులుచున్న ముత్యాల హారముతో కూడిన తల్లి. అమ్మవారి కంఠములో చింతాకు అనే ఆభరణము రత్నములతో ముత్యాల హారాలతో కూడి ఎంతో అందముగా ఉన్నది అని అర్థము. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని పద్నాలుగవ శ్లోకంలో అమ్మవారిని ముప్పై మూడు మరియు ముప్పై నాలుగవ నామములతో స్తుతించారు. ఈ నామములలో జగన్మాత యొక్క స్తనములను మరియు నూగారు పంక్తిని వర్ణించారు.
ఈ శ్లోకము పారాయణ చేసేటప్పుడు కానీ, ఈ నామములను జపం చేసేటప్పుడు కానీ భక్తులు అమ్మవారిని సంపూర్ణమైన మాతృభావనతో ఎంతో భక్తి విశ్వాసములతో స్తుతించాలి. ఈ పా ఈ శ్లోకం పారాయణ చేయటం వలన అన్యోన్య దాంపత్యం లభిస్తుందని మరియు బాలింతలకు చక్కని క్షీర సంపదతో తన బిడ్డలకు పూర్తి పోషణను ఇవ్వగలదని పెద్దల ఉవాచ. ఆ శ్లోకం చూద్దామా? కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిపణస్తనీ నాభ్యాలవాల రోమాళి లతా ఫలకుచద్వయీ. కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిపణస్తని అంటే కామేశ్వరుని యొక్క అనగా శ్రీ మహాదేవుని యొక్క ప్రేమ అనడి శ్రేష్టమైన మణిని పొందుటకై బదులు ఇచ్చు వస్తువులుగా అయిన స్తనములు గలది. తరువాతి పా పాదము నాభ్యాల వాల రోమాలి లతాఫల కుచద్వయి. బొడ్డు అనడి పాదులోని నూగారు అనడి తీగకు పండ్ల వలె ఒప్పు జంట స్తనములు గల తల్లి అని అర్థము. ఈ శ్లోకము చదువుకున్న, ఈ నామములు జపం చేసిన శీఘ్రముగా కళ్యాణ ప్రాప్తి మరియు బాలింతలకు సంపూర్ణమైన క్షీర సంపద కలిగి బిడ్డలకు చక్కని పోషణ ఇవ్వగలుగుతారని జ్ఞానుల ఉవాచ. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని పదిహేనవ శ్లోకములో పరమేశ్వరుని ముప్పై ఐదు మరియు ముప్పై ఆరవ నామములతో స్తుతించారు. ఈ నామములలో పరమేశ్వరి యొక్క నడుమును, నడుము మీది మూడు మడతలను కీర్తించారు. ఈ నామములలో అలౌకికమైన శ్రీదేవి యొక్క సౌందర్యమును వర్ణన జరిగింది. కానీ మనము మాతృస్వరూపముతో ధ్యానించాలి. సంపూర్ణమైన భక్తితో మాతృభావనతో మనము ఈ పారాయణ చేసినప్పుడు మనకి ఎంతో అలౌకికమైన ఆనందము కలుగుతుంది. ఇది లౌకికమైన వర్ణన కాదు. అమ్మవారి సౌందర్యము వర్ణనాతీతమైన, అలౌకికమైనది, నిర్వ్యాజమైనది. మనము సంపూర్ణమైన మాతృభావనతో మాత్రమే మనము ఈ శ్లోకాల పారాయణం చేసుకుందాం. ఆ విధంగా మనము మన జీవితాన్ని, మన భక్తి విశ్వాసాలను దేవి పాదాల చెంత, మన అహంకారాలను దేవి పాదాల చెంత వదిలిపెట్టి తల్లిని మాతృస్వరూపముతో కొలిచినప్పుడు మనకి లలితాదేవి అంటే భయము, లలితా పారాయణ చాలా మడి, చాలా నియమ నిబంధనలతో చదవవలను అన్న భయము తొలగిపోతుంది. అమ్మని తల్లిగా మనము కొలుచుకుందాం.
ఇక ఆ శ్లోకం చూద్దామా? లలితా సహస్రనామంలోని పదిహేనవ శ్లోకం. లక్ష్య రోమలతాధారతా సమున్నేయ మధ్యమా స్తనభారదళన్మధ్య పట్టబంధవళిత్రయా. కొన్ని పాదాలలో నామమును పెద్దగా ఉన్నప్పుడు మధ్యలో విడగొట్టుకుని చదువుకున్నాం కదా. కానీ కొన్ని కొన్ని నామములలో మధ్యలో విడగొట్టరాదండి, అక్కడ అర్థము మారిపోతుంది. కాబట్టి పెద్ద నామమైనా కూడా మనము జాగ్రత్తగా ఉచ్చరించి ఆచరణలో మనము చేసినందువలన మనకు ఆ నామము సులభముగా ఉచ్చరించగలుగుతాం. లక్ష్య రోమలతాధారత సమున్నేయ మధ్యమా, ఈ పాదం మధ్యలో విడగొట్టడానికి కుదరదండి. అంటే అర్థమేంటో చూద్దాం. కనబడుచున్న నూగారు అనడు తీగను అనుసరించి ఉద్ధరింపబడిన నడుము గలది. తరువాత స్తనభారదళన్మధ్య పట్టబంధ వళిత్రయా, వక్షముల బరువు చేత విరుగుసున్న నడుమునకు కట్టిన పట్టీల యొక్క బంధముల వలె కనబడు మూడు ముడతలు కల తల్లి. వక్షముల బరువు చేత విరుగుచున్న నడుమునకు కట్టిన పట్టీల యొక్క బంధముల వలె కనబడు మూడు ముడతలు గల తల్లి అని అర్థము.